కాబట్టి నేను కూడా ఒక గ్రూప్గా చిన్న సాంగ్ పాడాలనుకుంటున్నా. పాత పాటనే అయితే దానికి పదాలు చేంజ్ చేసి జగన్ పాటను రాయడం జరిగింది. ఓకే జగన్ టీం తొందరగా వచ్చినట్లయితే ఇంకా 3 పర్ఫార్మెన్స్లు అయితే మన ప్రోగ్రామ్ కంప్లీట్ అయిపోతుంది.
ఏమైంది వదినా?
ఏం చెప్పాలి నేను, నా మొగానికి పోలీస్ కొలు వచ్చింది. పోలీస్ కొలు వచ్చి వాడు జాబుకు పోయిండు.
ఏమైంది వదినా?
పోయిన సంధి ఆడ ఉన్న సార్లు ఒక్కరు కాగానే ఒక్కరు ఫోన్ చేస్తారు.
ఎందుకు?
నా మొగడు అక్కడ కథలు చెప్తే మీరు పరిచయం అవుతారే.
ఒకసారి మాకు అందరు చెప్పవా కథ?
నాకు ఏం చెప్పాలి, నా మొగని గురించి రోజు ఒకసారి ఫోన్ చేస్తుండు ట్రైనింగ్ పోయిన సంధి.
ఏం చెప్తుండే మాకు చెప్పాలి.
ఏం చేస్తుండంటే
చెప్పు.
ఏం చెప్పమంటావే,
చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
ఏం చెప్పమంటావే నా మొగని బాధ.
పాట రూపంలో చెప్పు.
అత్తరు సాయబు మంచోడమ్మా ఉత్తరం అందింది, అత్తరు సాయబు మంచోడన్న ఉత్తరం అందింది, ఉత్తరం అందిన నా మొగడు లాలేడమ్మో అత్తరు సాయబో రారా అందాగా. అందరు మొగళ్ళు ట్రైనింగ్ వెళ్ళి డ్రిల్లు చేస్తుంటే,
అందరు మొగళ్ళు ట్రైనింగ్ వెళ్ళి డ్రిల్లులు చేస్తుంటే,
డ్రిల్లుకు వెళ్ళిన నా మగడు
ఏమైంది?
డ్రిల్లుకు వెళ్ళిన నా మగడు డల్లైపోయిండే.
అత్తరు సాయబోరారా, నా అందగాడారా.
అందరు మొగళ్ళు బేస్ లైన్ మీద పాలినవుతుంటే,
అందరి మొగళ్ళు బేసులైన మీద పాలినవుతుంటే,
లేటుగా వెళ్ళిన నా మగడు లేటుగా వెళ్ళిన నా మగడు ఫ్రంట్ లేసిండే.
ఏమైంది? అత్తరు సాయబోరారా,
నా అందగాడారా. ఫైరింగ్ కూడా చెప్పాలా వద్దా?
చెప్పు.
ఫైరింగ్ చెప్పాలంటే నాకు ఏం చెప్పాలి మరి?
చెప్పు, చెప్పు.
అందరు మొగళ్ళు ఫైరింగ్కెళ్ళి బుల్లు లగొడుతుంటే,
అందరి మొగళ్ళు ఫైరింగ్ వెళ్ళి బుల్లుల కొడుతుంటే,
మరి అందరు మొగళ్ళు ఫైరింగ్కెళ్ళి బుల్లు లగొడుతుంటే,
అందరు మొగళ్ళు ఫైరింగ్ వెళ్ళి బుల్లుల కొడుతుంటే,
ఫైరింగ్కెళ్ళిన నా మొగడు
ఎక్కడ కొట్టిండు?
నాకు సిగ్గైతుంది అమ్మా.
చెప్పు, చెప్పు, ఎక్కడ కొట్టిండు?
ఫైరింగ్కెళ్ళిన నా మొగడు బుదరల బోల్రిండే.
అత్తరు సాయబోరారా, నా అందగాడారారా.
అందరు మొగలు అవుటింగ్ వెళ్ళి అటుకులు తెచ్చుకుంటే,
అందరి మొగళ్ళు అవుటింగ్ వెళ్ళి అటుకులు తెస్తుంటే,
మరి నా మొగడు అవుటింగ్ వెళ్ళి
తెలుసు కదా?
ఏం తెచ్చిండు?
వాడవుట్ అయి వచ్చిండే.
అత్తరు సాయబోరారా,
నా అందగాడ రారా.
Thank you అండి. Okay, thank you very much. Okay, next dance, next Gabbar Singh త్వరగా రావాలి.